మనకు TB డ్యామ్ నుంచి ఇంతవరకు 11 TMC నీళ్లు రిలీజ్ చేశారండి. అవుట్ ఆఫ్ that మనకు 10 TMC water realise చేసుకున్నాము. దాంట్లో 10 TMC వాటర్లో ఆయకట్టు ఆన్ the వేలోనే మనకు 25,000 ఎకరాల వరకు ఆయకట్టుకి మనం వాటర్ పారుతుంది. In addition to that Guntakal branch canal కూడా వాటర్ పారుతుంది. ఎందుకంటే మనకు ఆన్లైన్లో మేజర్ రిజర్వాయర్స్ లేవు కాబట్టి స్టోరేజ్ ఫెసిలిటీ లేదు. అందువల్ల వచ్చిన వాటర్ని ఆయకట్టుకి డైరెక్ట్గా కొంత పంపించడం జరిగింది ఆల్రెడీ. ఇప్పుడు PABR డ్యామ్కి మరియు మిడ్ పెన్నార్ డ్యామ్కి వాటర్ రిసీవ్ చేసుకుంటున్నాము. PABR డ్యామ్లో ఆల్మోస్ట్ ఇప్పుడు 5 TMCకి దగ్గర దగ్గరగా జమ అవుతుంది. PABR dam కూడా త్వరలో వాటర్ రిలీజ్ చేయాలని collector గారి పర్మిషన్ కోసం ప్లస్ iap meeting conduct చేయడానికని మేము ప్రపోజల్స్ సబ్మిట్ చేశాము collector గారికి. అలానే మిడ్ పెన్నార్ డ్యాంలో కూడా రైతులు ఇంకా ముందుగానే అంటే iap meeting కోసమని వెయిట్ చేయకుండా ఆల్రెడీ వాటర్ రెయిన్ఫాల్ షార్టేజ్ ఉన్న ఏరియాస్ వాళ్ళు డిమాండ్ ఎక్కువ వచ్చింది. పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ కూడా డిమాండ్ ఎక్కువ ఉండేటువంటి లోకల్గా మినిస్టర్ గారితో కూడా చెప్పి పర్మిషన్ తీసుకొని మిడ్ పెన్నార్ ప్రాజెక్టు సౌత్ కెనాల్కి మరియు నార్త్ కెనాల్ కూడా వాటర్ రిలీజ్ చేయడం జరిగింది. తద్వారా ఇప్పుడు కొన్ని చెరువులకి వాటరు వెళ్తుంది త్వరలో. వెళ్ళిన తర్వాత గ్రౌండ్ వాటర్ రీఛార్జ్ కూడా అవుతుంది. రీఛార్జ్ అయిన తర్వాత మనం సీఎం గారు చెప్పినట్లుగా మనకు గ్రౌండ్ వాటర్ రీఛార్జ్ బెనిఫిట్ కూడా మనం పొందుతాం త్వరలో. ప్లస్ ఆ చెరువులు నిండిన తర్వాత ఆ చెరువుల కింద మళ్ళీ ఆయకట్టుకి రైతు సంఘాలు వాళ్ళు ఆ పారించుకునేది వాళ్ళ డ్యూటీ, అది వాళ్ళు చేసుకుంటారండి. మనకు ఉన్న నీళ్లు PABR dam, మిడ్ పెన్నార్ డ్యాంలో PABR డ్యాంలో 5 TMC ఉంది. మిడ్ పెన్నార్లో కూడా సగం దాటింది వాటర్ స్టోరేజీ. ఇంకా ఫుల్ రిజర్వాయర్ రాలేదండి. కాకపోతే అయినా కూడా మనం వాటర్ రిలీజ్ త్వరలో సాధ్యమైనన్ని స్టోరేజ్ పాయింట్స్కి రిలీజ్ చేస్తాము. అంటే డిపెండ్స్ ఆన్ వాటర్ అవైలబిలిటీ. మనకు టోటల్గా 24 TMC water వచ్చేది ఉంది. ఇంకా 24 TMCలో మనకు 11 TMC వచ్చింది. ఇంకా 13 TMC water మనకు TB dam నుంచి వస్తుంది. తద్వారా ఉత్తరోత్తరగా మన డిసెంబర్ వరకు వాటర్ ఫ్లో అయితే మనకు ఆల్ స్టోరేజ్ పాయింట్స్ చెరువులకి వాటికి ఫ్లో చేస్తాము. ఫ్లో చేస్తే మనకు రైతులకి తద్వారా వాళ్ళ పంటలకి సకాలంలో నీరు అందేటట్లుగా చర్యలు తీసుకుంటామండి. కాబట్టి రైతులు ధైర్యంగా నారుతడి పంటలను కానీ తగిన వాళ్ళకి ఏ పంటలైతే సూటబుల్ వాళ్ళ దీని ల్యాండ్ ప్రకారం అయితే అవి నాటుకొని సంతోషంగా ఉండవలసిందిగా కోరుతున్నాను.